ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీ ఎమ్మెల్యేలు 6 నుండి 12 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయబోతున్నారా అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి వారి దినపత్రికలే ఎల్లో మీడియా వారు రాసే పత్రికల ప్రకారమే అవుననే సమాధానం వస్తూ నెటిజన్లు మాత్రం సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. వీరిలో ముఖ్యంగా రఘురామకృష్ణంరాజు, తర్వాత ఆయన ఘంటా శ్రీనివాసరావు, కొలికపూడి శ్రీనివాసరావు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ప్రభుత్వం మీద అసంతృప్తితో ఉన్నారు. వీరు అధికారం లేక రావడం కోసం అనేక హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ వాటిని నెరవేర్చడంలో మాత్రం ముందుకెళ్లడం లేదు. ఇక తెలుగుదేశం పార్టీలో మనకు భవిష్యత్తు లేదు అని ఆలోచిస్తున్నారు. ఒక విధమైనటువంటి రాజకీయ వేదిక దొరికితే గనక ఇప్పటికిప్పుడు కాకపోయినా రాబోయే రోజుల్లో అది వైఎస్ఆర్సీపీ అయినా లేకపోతే బలంగా బీజేపీ జనసేన వచ్చినా దానిలోకి వెళ్ళడం కోసం ఒక ప్లాట్ఫామ్ అయితే రెడీ చేసుకుంటున్నారు. అధికార పార్టీలో ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యేల్లో దగ్గర దగ్గరగా సగానికి పైగా అసంతృప్తితోనే ఉన్నారు అని చెప్పేసి ఎల్లో మీడియా రాసే వార్తలను చూస్తేనే అర్థమవుతా ఉంది. చూడాలి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో రాజకీయ ప్రకంపనలు ఏ విధంగా ఉంటాయో.